ఈ త్రిగుణాత్మక శక్తి అనుకున్నాం కదా, త్రిగుణాత్మక శక్తి అన్నప్పుడు అమ్మవారు శ్రీదేవి సృష్టికర్త, ఆమెలో ఈ మూడు సృష్టికర్త, తర్వాత పోషకురాలు ఆమెని, లయకారిణి ఆమెని, అది తల్లిలో ఆమోదిస్తున్నారు. ఇప్పుడు మనం ఎప్పుడైతే స్త్రీని అమ్మవారితో పోల్చుకున్నప్పుడు స్త్రీ తత్వాలను కూడా అమ్మలో మనకు కనిపిస్తాయి. అదేలాగంటే శిశువును పాలు తాగేటప్పుడు పాలు పోసి, అన్నం తినిపించేటప్పుడు అన్నం తినిపించి, ఇంకా ఇంకా ఎక్కువ ఆహారం తినేటప్పుడు ఆ విధంగా తినిపిస్తూ ముందేమో ఆమె సృష్టికర్త అయింది. ఎప్పుడు జన్మ ఇచ్చినప్పుడు సృష్టికర్త తల్లి, తర్వాత పోషించేటప్పుడు ఆమె
గురువు అయింది. గురువు
గురువు కాదు, పోషించేటప్పుడు ఆమె పిల్లవాడిని సాధాలి కదా, బతికించుకోవాలి కదా, రక్షించుకోవాలి కదా, అప్పుడు ఆమె స్థితికర్త అయింది.
అవును.
విష్ణుమూర్తి స్థితికర్త అనుకుంటాం మనం, బ్రహ్మ సృష్టికర్త, విష్ణుమూర్తి ఆయన స్థితికారుడు అంటే పరిపాలించేవాడు.
స్థితికర్త అంటాం. విష్ణు స్థితికర్త,
మళ్ళీ లయ అంటే నాశనం అనుకోవద్దు, లయ అనేది పోవటం కాదు.
లయకారు.
ఇప్పుడు ఒక చెట్టు పోయింది అనుకోండి, పదేళ్ళ తర్వాత ఒక చెట్టు పోతే ఆ విత్తనం ద్వారా ఇంకో మొలకెత్తుతుంది, అది నశించటం కాదు, అది దాని పని అయిపోయింది, ఇంకో దానికి జన్మనిచ్చటం. లయ కారణం అంటే అంతే, నాశనం అనేది లేకుండా అసలు లేకుండా పోవటం కాదు అది.
తదనంతరం అదే తదనంతరం అంటాం కదా, అలా.
తదనం అనంతరం ఉంటది. అది ఆమె పిల్లవాడిని ఆ తల్లి ఏం చేస్తుంది, ఈ మూడు ఈ మూడు త్రిశక్తులు కలిపి అతడి అదే సృష్టి నడిపేది. అందుకే అమ్మవారి సృష్టి నడుపుతుంది అనే కారణం ఏంటి అంటే ఈ శక్తి. వీళ్ళందరూ బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు వీళ్ళందరూ ఆమె అధీనంలో ఉండేవాళ్ళే. ఇప్పుడు చూడండి, శంకరుడు అంటాం మనం, శివం అంటాం. అమ్మవారు లేకపోతే శివం అయిపోతుంది. అమ్మవారు పక్కన కూర్చుంటేనే అతడు శివుడు.
శివ.
అమ్మవారి శక్తి పక్కన లేకపోతే శివం, జీవం లేనట్టే. ఈ ముగ్గురిని త్రిమూర్తులను పరిపాలించే మూలకర్త ఆమెనే. అదేవిధంగా ఇక్కడ మన తల్లి కూడా అంతే. ఈమె ఎట్లా అవుతుంది అంటే, ఆమె ఎట్లా సృష్టికర్త అంటే జన్మనిచ్చింది కాబట్టి ఆమె సృష్టికర్త, పోషించింది పిల్లవాడిని, రక్షించింది అడుగడుక్కు.
స్థితికర్త.
ఇప్పుడు తల్లికి ఉన్నంత బాధ్యత తండ్రికి లేదండి. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నా కూడా, బయటకు వెళ్తున్నా కూడా వీళ్ళ ప్రాణాలు మొత్తం ఇంట్లో పిల్లల మీదే ఉంటాయి.
అవును.
టైం కాగానే తిన్నాడో లేదో, పడుకున్నాడో లేదో, జ్వరం వస్తుంది మందులు వేసుకున్నాడో లేదో, తండ్రికి అంత ఉండదు. తల్లి తర్వాతనే తండ్రి. కాబట్టి ఆమె పోషిస్తుంది, పాలిస్తుంది కాబట్టి ఆమె స్థితికర్త. పిల్లవాడైనంతప్పుడు పనులు చేసిండు అనుకోండి, చేయకూడని పనులు చేసిండు, ఎక్కడో తిరిగి వచ్చేసిండు, లేకపోతే ఏదైనా మట్టి అంతా పూసుకున్నాడు, అప్పుడు ఏం చేస్తుంది తల్లి? ఈపు మీద రెండు బాధ, పదైంది ఇంకా పడుకోలేదని కోపం చేసి పడుకోబెడుతుంది. అప్పుడు ఆమె ప్రళయకర్త.
ఆ విధంగా తల్లిలో ఆ విధమైనటువంటి యొక్క అమ్మవారి స్వరూపం త్రి త్రిగుణాత్మకం ఉంది, గురువు గురుత్వం ఉంది. ఆ విధంగా మాతృత్వంలో గొప్పతనం, మాతృత్వం ద్వారా స్త్రీ యొక్క గొప్పతనం అది.